హాయ్, హలో, నమస్తే, welcome to Srinu updates. Tamil star hero Makkal Selvan Vijay Sethupathi యాభయో సినిమాగా నిత్తికల్ స్వామినాథ్ దర్శకత్వంలో రూపొందిన సినిమా మహారాజా. ఈ మూవీ ఇప్పుడే చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. అసలు కథ విషయానికి వస్తే మహారాజ్ అనగా విజయ్ సేతుపతి భార్య చనిపోవడంతో కూతురుతో కలిసి ఒక సెల్యూన్ షాపులో పనిచేస్తూ ఉంటాడు. పాప చిన్నప్పుడే యాక్సిడెంట్లో తన భార్య చనిపోవడంతో ఆ యాక్సిడెంట్లో ఒక ఇనుప బుట్ట తన కూతురు ప్రాణాలు కాపాడటంతో దానికి లక్ష్మి అని పేరు పెట్టుకో దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఇక మహారాజా కూతురు స్పోర్ట్స్ క్యాంపెయిన్లో పాల్గొనడానికి వెళ్ళగా ఆ తర్వాత మహారాజు ఆ చెత్తబుట్ట పోయిందని వచ్చేలోపు ఎతికిపెట్టమని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. చెత్తబుట్ట పోవటం ఏందని పోలీసులు తిట్టినా గానీ అక్కడి నుండి దొరికేదాకా ఎల్లనని కూర్చుంటాడు. కావాలంటే ఎంతైనా డబ్బులు ఇస్తానంటాడు. అలాంటిదే ఒక డూప్లికేట్ చెత్తబుట్ట కోసం పోలీసులు ట్రై చేస్తారు. మరొక వైపు సెల్వం తన ఫ్రెండ్తో కలిసి దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అసలు సెల్వానికి మహారాజుకు ఉన్న సంబంధం ఏంటి? చెత్తబుట్ట దొరికిందా? పోలీసులు ఏం చేశారు? స్పోర్ట్స్ క్యాంపుకు వెళ్లిన కూతురు తిరిగి వచ్చిందా అనే విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఫస్ట్ హాఫ్ అంతా మహారాజు గురించి, అతని చెత్తబుట్ట గురించి చూపిస్తారు. కొంచెం కామెడీని కూడా పండించారు. మరోవైపు సెల్వం దొంగతనాలు చూపిస్తారు. ఇంటర్వ్యూలకు ఒక అదిరిపోయే ట్విస్ట్ను ఇచ్చి నెక్స్ట్ ఏం జరుగుతుందా అని ఆసక్తిని రేపుతారు. అయితే స్క్రీన్ ప్లే కొత్తగా రాసుకోవడంతో సెకండ్ హాఫ్ లోనే కథ అంతా అర్థమైపోతుంది. ట్విస్టులన్నీ రివీల్ చేసుకుంటూ వస్తుండటంతో సెకండ్ హాఫ్ ఫైవ్ మధ్యలోకి వచ్చేసరికి క్లైమాక్స్ ని ఊహించవచ్చు. సో స్క్రీన్ ప్లే బాగుంది అనిపించినా గానీ మామూలు కథేగా అనిపిస్తుంది. ఇక చివర్లో ఎమోషనల్ మాత్రం బాగా పండించారు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, విజయ్ సేతుపతి నటన గురించి అందరికీ తెలిసిందే. తన యాభయో సినిమాకి ఇలాంటి మధ్యతరగతి తండ్రి కథ ఎంచుకోవటం విశేషమనే చెప్పాలి. మరి ఆ పాత్రలో జీవించటం అంటే మరో ఎత్తు. విజయ సేతుపతి అదరగొట్టాడని చెప్పాలి. తమిళ యువ హీరోయిన్ దివ్యభారతి గెస్ట్ పాత్రలో కనిపించింది. సెల్వంగ అనురాగ కశ్యప్ మరోసారి తన విలనిజం చూపించారు. సెల్వం భార్య పాత్రలో అభిరామి మెప్పించిందని చెప్పొచ్చు. మమతా మోహన్ దాస్ స్కూల్ పీటీ టీచర్గా పర్వాలేదనిపించింది. తమిళ డబ్బింగ్ సినిమా కావడంతో అందరూ తమిళ నటులే ఉన్నారు. మిగతా నటీనటుల పాత్రలు వాళ్ళకు తగ్గట్లుగానే ఉన్నాయి. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ సినిమాకి స్క్రీన్ ప్లే చాలా ప్లస్ అయిందనే చెప్పాలి. ఒక మామూలు కథని చాలా అద్భుతంగా రాసుకున్నాడు. ఆ కొత్త స్క్రీన్ ప్లే పేరుతో కథని చాలా ఆసక్తిగా నడిపించాడు. ఈ విషయంలో దర్శకుడు మాత్రం సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇక సినిమాటోగ్రఫీ, విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్నాయి. ఇక నిర్మాణ విలువలు ఈ సినిమా కోసం భారీగానే ఖర్చు పెట్టినట్టు తెరపైన తెలుస్తుంది. మొత్తానికి మహారాజా సినిమా సరికొత్త స్క్రీన్ ప్లేతో ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచి మెప్పించింది. క్రైమ్, ఎమోషనల్ థ్రిల్లర్ ఈ మూడు సమపాలలో చూపించారు. నన్ను అడిగితే ఈ మూవీ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.